Audio Jungle.
గతంలో కూడా రైతులు ఆత్మహత్య చేసుకుంటే జరగక రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారని ఇదే బీజేపీకి చెందిన కేంద్ర మంత్రి గారు మాట్లాడినారు. ఈరోజు మీరు రైతులకు ఏం సాయం చేయలే. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతుకు ఎనిమిది వేలు ఇస్తుంటే బీర్లు తాగుతున్నారని మాట్లాడడం ఇది చాలా బాధాకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రైతులంతా కూడా దీని పట్ల చాలా కోపంగా ఉన్నారు. వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నా. ఏమయ్యా బాబు, మనం అటు అనొచ్చా? మనను బీర్లు తాగుతానమే మనం? ఇవాళ లేక లేక ముఖ్యమంత్రి గారు ఇంత మంచి పని చేసి మీకు ఇత్తనం కొనుక్కోవడానికి, మందులు కొనుక్కోవడానికి కేసీఆర్ గారు దుక్కి మందు కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తే బీర్లు తాగుతున్నారని చెప్పి బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. క్యా బోల్నా బీజేపీకి ఫిర్ ఏమందాం? శర్మానా నా ఇన్ లోగోं को ऐसा बोल सकते? అందుకే క్షమాపణ చెప్పాలని मैं डिमांड कर रहा हूं आपके तरफ से. वो माफी चाहना, माफी पूछना चाहिए आप लोगों को, बेशर्त से बीजेपी माफी पूछना चाहिए. ऐसा बोल सकते हैं क्या? तुम्हारा सरकार दिल्ली में बैठे या कुछ भी नहीं देते. కందులు కొందామంటే మూడు వందల కోట్లు ఇచ్చి చేతులు లావట్టింది బీజేపీ. ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు మరో వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చి ఇవాళ కందులు కొన్నారు. మక్కలు కొందామంటే ఏ మేము కొనం మీరే కొనుక్కోండి అని బీజేపీ వాళ్ళు చేతులు లావట్టారు ఢిల్లీలో. ఇవాళ వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చి ముఖ్యమంత్రి గారు యాసంగి పంట మక్కలు కొనిపిస్తా ఉన్నారు. మీరు చెయ్యరు, చేస్తే రైతుల్ని అవమానపరిచే విధంగా బీజేపీ మాట్లాడడం ఇది చాలా తీవ్రమైనటువంటిది. దీన్ని బేషరతుగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా దీని క్షమాపణ అడిగి, మీరు బేషరతుగా క్షమాపణ అడిగి రైతులను మీ యొక్క తప్పును ఒప్పుకోవాలి, మీ తప్పుకు క్షమాపణ కోరాలని చెప్పి నేను బీజేపీని డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా మా అక్క చెల్లెలు బ్యాంకుకు పోతే మీకే ఇస్తారు డబ్బులు. ఆంధ్రా బ్యాంక్ జహీరాబాద్కు పోవాలి మీరందరూ. అక్కడ నాలుగైదు కౌంటర్లు పెట్టించినాం. తొందరపడేదేం లేదు. ఈ చెక్కు తొంభై రోజుల పాటు చెల్లుబాటులో ఉంటుంది. మీరు ఎప్పుడు పోతే అప్పుడు చెక్కు తీసుకొని మీకు డబ్బులు ఇచ్చే వెసులుబాటు కూడా ప్రభుత్వమే ఏర్పాటు చేసింది. పాత అప్పుల కింద పట్టుకోరు, చెక్కు తీసుకుంటారు, డబ్బులు మీ చేతిలో పెడతారు. దీన్ని మీరు చక్కగా ఉపయోగం చేసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఎవరిదన్నా పేరు తప్పుపడ్డా, ఓ గుంటో ఎకరమో అర్ధెకరమో తప్పు పడితే కూడా మీరు రాయించండి. ఇక్కడ ఒక రిజిస్టర్ పెట్టినాం, గ్రీవియన్స్ రిజిస్టర్. దాంట్లో రాయిస్తే దస్ పంద్రా దీనికి అందరు అది మళ్ళీ పూర్తి స్థాయిలో దాన్ని కరెక్ట్ చేసి తిరిగి మీ పాస్బుక్ మీ చెక్కు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరన్నా దుబాయ్కి పోయినరు, యా హైదరాబాద్కి పోయినరు, బాంబే పోయినరు, ధనశ్రీలో లేకపోతే కూడా బాధపడాల్సిన అవసరం లేదు. చెక్కు ఎంఆర్ఓ ఆఫీస్లో పెడతాం, మళ్ళీ మీరు వారం తర్వాత ఎప్పుడు పోతే అప్పుడు ఇస్తారు. ఒకవేళ దుబాయ్లో ఉంటే కూడా ఒక అఫిడవిట్ లాగా తీసుకొచ్చి వాళ్ళ భార్యకి ఇచ్చేస్తాం. ఇక్కడ భర్త లేకపోయినా భార్యకి ఇచ్చేస్తాం. ఒకవేళ భర్త చనిపోతే భార్య పేరు మీద చెక్కు మార్చి భార్యకి ఇచ్చేస్తాం. అంతే తప్ప ఒక్క రూపాయి కూడా ఎవరిది కూడా ప్రభుత్వం వాపస్ తీసుకోదు. ప్రతి అర్హులకు కూడా దీని ద్వారా డబ్బులు ఇస్తాం. ఇవాళ ఇంకో మంచి వార్త, మా ఎంపీ బీబీ పాటిల్ సాబ్, अपने एमपी, उनको दो सौ एकड़ जमीन है कुल मिलके, उनके फैमिली को, उनके भाइयों को, उनके माँ के ऊपर, इनके ऊपर मिलके इनको दो सौ एकड़ जमीन है। दो सौ एकड़ बोले तो कितना पैसा मिलता है एमपी साहब को? आठ लाख रुपया मिलते। एमपी साहब बोले मैं ये आठ लाख नहीं लेता हूं, ये किसानों को ही दे देता हूं, हमारे किसानों के भलाई के लिए ये आठ लाख रुपए मैं वापस देता हूं बोल के अपने बीबी पाटिल साहब बोले। आप सबके तरफ से एमपी साहब को मैं शुक्रिया अदा करना चाहता हूं। అట్లా ఇవాళ మేం ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు ఎంపీలు కానీ మంత్రులు కానీ చాలా మంది మీ ఈ యొక్క డబ్బును తిరిగి రైతు సమన్వయ సమితికే ఇచ్చాం. మన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు గారు నల్లగొండలో ఉంటుంది, ఆయనకు కూడా భూమి ఎక్కడనే ఖమ్మం ఎంత, మా కలెక్టర్ సాబ్ కూడా పద్దెనిమిది ఎకరాలు ఉందట. పద్దెనిమిది ఎకరాలు ఖమ్మం జిల్లాలో ఉంటే వారు కూడా పద్దెనిమిది నెలల డెబ్బై రెండు వేల రూపాయలు ఆ డబ్బును ప్రభుత్వానికే ఇచ్చిండు, మన జిల్లా రైతు సమన్వయ సమితికే ఇచ్చిండు మన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు గారు. అట్లనే ఇచ్చినావే పరీ సాబ్ దేనా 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 ఎంత ఇచ్చినవే? నలభై రెండు. ఫరీద్ సాబ్ भी कल ही दे दिए कहते न्यालकल में. ఎన్ని ఇచ్చిండు? మా ఫరీదుద్దీన్ గారు నలభై రెండు వేల రూపాయలు తన పేరు మీద వచ్చినటువంటి చెక్కును కూడా తిరిగి రైతుల కోసమే రైతు సమన్వయ సమితికి ఇచ్చారు. మా రాములు యాదవ్ రాములు.
వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.